హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. భరించలేనటువంటి కష్టాల్లో చిక్కుకొని ఉన్నారా? అయితే ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు చేసినట్లయితే 24 గంటలలో మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మీకు అదృష్టం వరిస్తుంది. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ నాకు చాలా అవసరము. మన భవిష్యత్తును మార్చుకునే అవకాశం మన చేతుల్లో ఉందని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడింది. అంటే కర్మఫలం అనేటటువంటిది స్థిరం కాదు. జీవితంలో మనం అనుభవించే మంచి చెడులు అన్నీ కూడా మన పూర్వజన్మలలో చేసుకున్న కర్మల ఫలితాలే. కాబట్టి జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మనం కొన్ని పరిహారాలు చేస్తే మన జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి దేవతల అనుగ్రహం వల్ల మీరు అదృష్టవంతులుగా మారుతారు. జాతకంలో లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే దరిద్రుడు కూడా ధనవంతుడు అవ్వాల్సిందే. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి పాటించాల్సిన పరిహారాలేంటో తెలుసుకుందాం. మీకు ఉన్న దురదృష్టం అంతా కూడా తొలగిపోయి అదృష్టం రావడానికి మీరు చేయవలసిన చిన్న పని ఏమిటంటే, స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఈ పరిహారం అనేది మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. దీంతో విష్ణుదేవుని అనుగ్రహం వలన మీ సంపద రెట్టింపు అవుతుంది. అలాగే మీ ఇంట్లో పూజ చేసేటప్పుడు ఆవు నెయ్యి మరియు నువ్వుల నూనెను కలిపి దీపారాధన చేస్తే సకల సంపదలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతోంది. మీ ఇంట్లో ఆదాయానికి మించిన ఖర్చులు ఉన్నట్లయితే కాలికి నల్లదారం కట్టుకుంటే ఇంట్లో ఆర్థిక సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి. అంతేకాకుండా మీ పైన నరదిష్టి అనేది తగలదు. స్త్రీలు ఎప్పుడూ ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టాలి. పురుషులు ఎప్పుడూ తమ కుడి కాలికి మాత్రమే నల్లటి దారం కట్టుకోవాలి. మీరు ఎప్పటి నుండో ఏదైనా ఒక స్థలం కొనాలని కొనలేకపోతున్నారా? అయితే మంగళవారం రోజు మీ ఇంటి ముందు కొంచెం మట్టిని తవ్వి ఒక అరకిలో బెల్లాన్ని పాతిపెట్టండి. ఇలా చేయడం వల్ల మీరు త్వరలోనే ఏదైనా భూమి కొనే అవకాశం ఉంటుంది. ఇంటి ముందు మట్టి లేనివారు మొక్కల కుండీలలో కూడా బెల్లాన్ని పాతి పెట్టవచ్చు.
లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు అంటే శుక్రవారం. మీ ఇంట్లో సంపద పెరగాలంటే ప్రతి శుక్రవారం రోజున ఇంట్లో పూజ చేసి నెయ్యి దీపం వెలిగించండి. అలాగే ఆదివారం రోజున మీరు స్నానం చేసే నీటిలో ఎర్రని పువ్వులు వేసి స్నానం చేయండి. ఇలా చేస్తే సూర్య భగవానుడి ప్రత్యేక అనుగ్రహం లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న బాధలన్నీ తొలగిపోతాయి. సోమవారం రోజున పరమశివుడికి తమలపాకులను నివేదిస్తే మీ కష్టాలు అన్నీ తొలగిపోతాయని పండితులు అంటున్నారు. ఒక గాజు గ్లాసులో నిండుగా నీళ్లు పోసి అందులో ఒక నిమ్మకాయను వేసి మీ ఇంటి ఈశాన్య మూలలో ఉంచండి. ఇలా చేయడం వల్ల దేవతల ఆశీర్వాదాన్ని పొందగలుగుతారు. దీంతో మీ ఇంట్లో నగదు ప్రవాహం అనేది ఎక్కువగా ఉండి మీ ఇంట్లో డబ్బు చేరుతుంది. ఖర్చు అనేటివి తగ్గుతాయి. అలాగే ఒక పసుపు రంగు వస్త్రంలో కర్పూరాన్ని వేసి మూట కట్టి మీ పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ప్రతిరోజు ధూపం వేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో విపరీతమైన ధనాకర్షణ పెరుగుతుంది. మీరు కోరిన ప్రతి కోరిక నెరవేరాలంటే వాస్తుశాస్త్రం ప్రకారం మంగళవారం రోజున మీ పూజ గదిలో ఉన్న హనుమంతుని పటం ముందు 11 గులాబీ పువ్వులను ఉంచి పూజ చేయండి. ఇలా 3 మంగళవారాలు తప్పకుండా చేయాలి. మీరు ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేయలేక పెయింటింగులను వేస్తున్నారు. దాన్ని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజే బియ్యపు పిండితో ముగ్గును పెట్టాలి. చాలామంది ముగ్గు మీద పసుపు కుంకుమ వేస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం అలా చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమను లక్ష్మీ స్వరూపంగా భావిస్తాం. కాబట్టి ముగ్గు మీద వేసినటువంటి పసుపు కుంకుమలు మనం తొక్కే అవకాశం ఉంటుంది. ఇక అదృష్టం అనేది మనకు కలిసి రావాలంటే ఈశాన్య భాగంలో బరువులు పెట్టకూడదు. ఈశాన్య భాగంలో బరువు పెడితే మన జీవితమే భారంగా మారిపోతుంది. అలాగే ఈశాన్యంలో ఎటువంటి విధమైన మొక్కలను కూడా ఉంచకూడదు. ఇలా చేస్తే తీవ్రమైన నష్టం కలుగుతుంది. అధిక బరువు ఉన్న వస్తువులను దక్షిణ దిశలో కానీ నైరుతి దిశలో కానీ ఉండేలా పెట్టుకోవాలి. ఇలా ఉంచడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు వచ్చే అవకాశాలు మెరుగవుతాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మీరు అన్నం తినేటప్పుడు మీ ముఖాన్ని తూర్పు దిశగా ఉండేలా చూసుకోవాలి. మీరు అనుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయని నిపుణులు చెబుతున్నారు. పూజ గది అనేది విడిగా లేని వారు పూజ గదిలో పంచముఖ హనుమంతుని ఫోటోను పెట్టుకోకూడదు. ఒక పసుపు రంగు దారానికి 27 యాలకులను దండలాగా గుచ్చి మాలలాగా చేసి మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఫోటోకి వేయండి. ఇలా చేయడం వల్ల స్వామివారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. అంతేకాకుండా మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా ఉంటుంది. చాలామంది ఇండ్లలో ముళ్ళ చెట్లను పెంచుతున్నారు. అవి లక్ష్మీదేవి రాకను అడ్డుకుంటున్నాయి. అందువల్ల ఇంటి ముందు ముళ్ళ చెట్లను పెంచుకోకూడదు. అయితే వీటి నుంచి గులాబీ మొక్కకు మినహాయింపు ఉంది. ఇంటి ముందు money ప్లాంట్ మొక్కని పెంచుకుంటారు. ఇలా పెట్టడం సరికాదు అని వాస్తు ప్రకారం చెప్పబడింది. money ప్లాంట్ను సంపద మొక్కగా పరిగణిస్తారు. ఇంటి బయట money ప్లాంట్ మొక్కని నాటితే అందరి దృష్టి దానిపైనే పడతాది. దీంతో మీ ఇంటి ఆర్థిక పరిస్థితి బాగా దిగజారుతుంది. ప్రతిరోజు తులసి మొక్కకు నీళ్లు పోసి చేతులు జోడించి తులసి కోటకు నమస్కారం చేస్తే మీ మనసులో ఉన్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ప్రతి శుక్రవారం రాత్రి గిన్నెలో కొద్దిగా అన్నం ఉంచి మూత పెట్టి ఉంచాలి. శనివారం ఉదయం ఆ అన్నాన్ని జంతువులకు కానీ పక్షులకు కానీ ఆహారంగా వేయాలి. దీంతో మనకు పితృదేవతలు అదృశ్య రూపంలో ఇంట్లోకి వస్తారని నమ్ముతారు. వారు ఇంట్లోకి వచ్చినప్పుడు అన్నం కనిపించాలి. అలా కనిపిస్తే వారి అనుగ్రహం కలుగుతుంది. అప్పుడే మనకు లక్ష్మీ కటాక్షం వస్తుంది. మీ ఇంట్లో ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలంటే మీ పూజా గదిని ఈశాన్యంలో ఉంచాలి. మీ ఇంట్లో ఎండిపోయిన మొక్కలు ఉంటే వాటిని వెంటనే తొలగించండి. ఆ ఎండిపోయిన మొక్కలు ఇంట్లో ఉండడం వల్ల ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఇంట్లో బొద్దింకలు తిరిగితే చాలా అరిష్టం. ఇంట్లో బొద్దింకలు తిరుగుతూ ఉన్నట్లయితే దరిద్ర దేవతను ఇంట్లోకి ఆహ్వానించినట్టే అవుతుంది. కాబట్టి మీ ఇంట్లోకి బొద్దింకలు రాకుండా జాగ్రత్తగా ఉండండి. లేదంటే లక్ష్మీదేవి కటాక్షం మనకు కలుగదు. శంఖాన్ని పూజించడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. శంఖం లక్ష్మీదేవికి సంబంధించినది. ఈ శంఖాన్ని మీ పూజ గదిలో ఉంచి ప్రతినిత్యము పూజించినట్లయితే లక్ష్మీదేవి ప్రసన్నురాలై మీపై కనకవర్షం కురిపిస్తుంది. చాలామంది ఇంట్లో చెత్తను, పగిలిపోయిన లేదా విరిగిపోయిన వస్తువులను అలాగే ఉంచుతూ ఉంటారు. ఇంట్లో నుంచి వెంటనే తీసివేయాలి. లేదంటే దరిద్రం అనేది చుట్టుముట్టుతుంది. ఇంటికి ఉత్తరం వైపు అంటే కుబేరుడు ఉండే స్థానంలో ఎటువంటి చెత్త చెదారం లేకుండా ఉంచుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.